Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. ఈ అబ్బాయి పేరు అభిషేక్, date of birth nineteen ninety three, first match, Reddy caste, Motati Reddy, Telangana state, హన్మకొండలో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంఎస్ కంప్లీట్ అయింది. యూఎస్ఏలో అడ్మినిస్ట్రేటివ్గా జాబ్ చేస్తుంది. One fifty K U S dollars. ఈ అబ్బాయి పేరు Shravan Kumar, date of birth ninety four, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. Fifty lakhs per annum. ఈ అబ్బాయి పేరు Bhargavaram, date of birth nineteen ninety, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. బిజినెస్ చేస్తున్నారు ఓన్గా. Thirty five lakhs per annum. ఈ అబ్బాయి పేరు నరేష్, date of birth ninety six, first match, Gouds caste, Telangana state, ఘట్కేసర్లో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నారు. Seven lakhs per annum. ఈ అబ్బాయి పేరు Priyaranjan Kumar, date of birth ninety two, first match, S C Mala caste, A P state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. Six lakhs per annum. ఈ అమ్మాయి పేరు అనూహ్య, date of birth ninety seven, first match, Kamma caste, A P state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. ఎండి ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఈ అమ్మాయి పేరు doctor Mounika, date of birth ninety two, first match, Munnuru Kapu caste, Telangana state, హన్మకొండలో ఉంటారు. స్టడీ డెంటల్ సర్జియన్ కంప్లీట్ అయింది. బీడిఎస్ డాక్టర్గా జాబ్ చేస్తుంది. Ten lakhs per annum. ఈ అమ్మాయి పేరు Harika, date of birth ninety five, first match, Aryavysya caste, A P state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ డిప్లొమా కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు doctor Ramyasri, date of birth ninety eight, first match, caste Padmashali, Telangana state, కరీంనగర్లో ఉంటారు. డాక్టర్ ఆఫ్ ఫార్మసీ కంప్లీట్ అయింది. డ్యూటీ మెడికల్ ఆఫీసర్గా జాబ్ చేస్తుంది. Four point five lakhs per annum. ఈ అమ్మాయి పేరు Kavya, date of birth two thousand, first match, Gouds caste, Telangana state, ఆలేరులో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీఏ కంప్లీట్ అయింది.